జరిగింది. అన్ని యూనివర్సిటీలో టెంట్ ఇవ్వడం జరిగింది. మిగతా క్లాసులు ఎవరు కూడా తీసుకోకుండా విధులను బహిష్కరించి మా న్యాయమైనటువంటి డిమాండ్ని ఖచ్చితంగా నెరవేరాలని, విద్యార్థులు ఒక మేలుకొల్పడానికి ఉపాధ్యాయుడు ఏ విధమైనటువంటి సర్వీస్ను ఉపయోగిస్తాడో ఆ విద్యార్థిని తయారు చేసే ఒక మేధావి ఉపాధ్యాయుడు. కాబట్టి ఉపాధ్యాయుడు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చిందంటే ప్రభుత్వం ఆలోచించాలా? వెంటనే ప్రభుత్వం స్పందించి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ని నెరవేర్చాలని కోరుతున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు యూనివర్సిటీలలో దాదాపు పన్నెండు వందల కాంట్రాక్ట్ అధ్యాపకులు తమ న్యాయమైనటువంటి డిమాండ్ కోసం గత పద్దెనిమిది నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వివిధ రాజకీయ నాయకులకు విన్నపించుకున్నప్పటికీ ఎటువంటి న్యాయం జరగకపోగా, మొన్న రీసెంట్ గా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ దగ్గరికి మా యొక్క విన్నపాన్ని విన్నవించుకోవడానికి వెళ్ళినట్లయితే అక్కడ అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దాని తర్వాత ఇందిరా పార్క్ లో కూడా మా యొక్క న్యాయమైన డిమాండ్ కోసం వివిధ రాజకీయవేత్తలను కూడా పార్టిసిపేట్ చేసి దాంట్లో మా యొక్క సమస్య గురించి ప్రస్తావించడం జరిగింది. అయినప్పటికీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి న్యాయం జరగకపోగా ఈ రోజు పన్నెండు యూనివర్సిటీలలో దాదాపు అన్ని యూనివర్సిటీల్లో అధ్యాపకులంతా నిరవధిక సమ్మెను ప్రారంభించడం జరిగింది. ఈ నిరవధిక